Hi friends, welcome to our channel Vizag Real Estate TV. Friends, ఈరోజు మన ఛానల్లో అప్లోడ్ చేయబోయే వీడియో ఇది మొత్తం కూడా 20 సెంట్లుగా ఉంది. అయితే 20 సెంట్లు కలిగిన ఈ యొక్క రైతు ఇందులో గత 4 సంవత్సరాల నుంచి కూడా ఇందులో ఏం సాగు చేస్తున్నారంటే ఇందులో అరటి సాగు అనేది చేస్తున్నారు. తినేటటువంటి అరటి కాదండి, ఇది మామూలుగా వెజిటేబుల్ అరటి. కాబట్టి ఈ యొక్క అరటి మొత్తం కూడా 20 సెంట్లు మాత్రమే ఉంది. ఈ యొక్క ల్యాండ్లో రైతు సాగు చేస్తున్నారు. అయితే ఇది మనకి ఎక్కడి నుంచి రైతు మనకి పంపించారంటే ఈ మనకి పొదిలి మండలం, అదేవిధంగా అన్నవరం అనే విలేజ్కి ఒక 5 కిలోమీటర్స్ దూరంలో ఉంది. అంటే ఇది ప్రకాశం డిస్టిక్ అని చెప్పారు. ఆ యొక్క రైతు మనకి మెయిల్ ద్వారా పంపించారు. అయితే తను పంపినటువంటి డీటెయిల్స్ ద్వారా ఈ యొక్క 20 సెంట్లు ఖరీదు మొత్తం కలిపి 50,000 అని చెప్పి ఉన్నారు. అయితే దీనికి రోడ్డు ఫెసిలిటీ అనేది లేదు. ఎందుకంటే రోడ్డు ఫెసిలిటీ లేకపోవటం వల్లనే ఈ ల్యాండ్కి అనేది చాలా తక్కువ రేటుగా ఉందని చెప్పి ఉన్నారు. అయితే ఈ ల్యాండ్ మొత్తం కూడా ప్రస్తుతానికైతే ఇదివరకు అక్కడ బోరు అనేది ఒకటి ఉండి ఉన్నది, అంటే వేరే వారి యొక్క ల్యాండ్లో. అయితే ఆ ల్యాండ్ ద్వారా వీరు కొంత మనీ అనేది వాళ్ళకిచ్చి ఈ యొక్క అరటి సాగు అనేది ఈ యొక్క 20 సెంట్లలో చేసి ఉన్నారు. అయితే ఇప్పుడు ఉన్నటువంటి ఈ యొక్క కొంచెం మనీ ప్రాబ్లం వల్ల తను ఈ యొక్క 20 సెంట్లని అమ్ముకోవాలని నిర్ణయించుకున్నారంట. అయితే ఈ 20 సెంట్లని అమ్ముకొని ఏదన్నా చిన్న వ్యాపారం ఏదన్నా చేయాలని తను మనకి చెప్పి ఉన్నారు. అయితే అది అమౌంట్ చాలా తక్కువైనప్పటికీ తను ఏదో పర్సనల్ ప్రాబ్లం వల్ల ఈ యొక్క ల్యాండ్ అనేది అమ్ముకోవాలని నిర్ణయించుకున్నారంట. అయితే ఇది మొత్తం కూడా ల్యాండ్ మొత్తం కూడా పొడిగా ఉంటుంది. అంటే ఈ ల్యాండ్ అనేది మొత్తం కూడా రెడ్ సాయిల్ అయితే కలిగి ఉన్నది. అయితే దీనికి రోడ్డు ఫెసిలిటీ లేదు, వాటర్ ఫెసిలిటీ కూడా లేదు. కాబట్టి ఈ యొక్క ల్యాండ్ని తీసుకోవాలనుకున్న సబ్స్క్రైబర్స్ లేదా వ్యూవర్స్ ఎవరైనా సరే మీరు ఈ యొక్క ల్యాండ్ని తీసుకోవాలనుకుంటే మీరు ఖచ్చితంగా మన ఛానల్కి మెయిల్ చేయండి. అదేవిధంగా మీరు ఏదన్నా వీడియోని అమ్మాలన్నా కొనాలన్నా సరే మీరు ఖచ్చితంగా ఒక వీడియోనైతే మన మెయిల్ ఐడికి సెండ్ చేయండి. ఎటువంటి ప్రాబ్లం అయితే ఉండదు. మన ఛానల్లో వీడియోలు అనేది కరెక్ట్గా ఉంటేనే, అన్నీ కూడా డాక్యుమెంట్స్ అన్నీ కూడా చాలా క్లియర్ కట్గా ఉంటేనే మాత్రమే అప్లోడింగ్ అనేది జరుగుతుంది. ఇప్పుడు ఉన్నటువంటి ఈ యొక్క 20 సెంట్స్ మొత్తం కూడా చాలా ల్యాండ్కి సంబంధించిన అన్ని రికార్డ్స్, అదేవిధంగా పాస్బుక్స్ మరియు రెవెన్యూ సంబంధించినటువంటి అన్ని డాక్యుమెంట్స్ అన్నీ కూడా చాలా క్లియర్గా అయితే ఉండి ఉన్నవి. కాబట్టి ఎవరైనా తీసుకోవాలనుకున్న సబ్స్క్రైబర్స్ మీరైతే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అదేవిధంగా మీ యొక్క నెంబర్ అనేది ఆ కామెంట్ బాక్స్లోనే తెలపండి. మరియు మీ యొక్క ఫ్రెండ్స్కి, మీ యొక్క నైబర్స్కి అందరికి కూడా ఈ యొక్క వీడియో అనేది షేర్ చేయండి. షేర్ చేయటం వల్ల ల్యాండ్ అనేది ఏ విధంగా యొక్క సేల్ చేయాలి మరియు కొనాలి అనే దాని మీద ఒక అవగాహన అనేది వస్తుంది. అంటే కొంతమంది ల్యాండ్ తీసుకున్న తర్వాత చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తూ ఉంటారు. కాబట్టి నేను అలాంటి వాటిని డీల్ చేస్తుంటాను. కాబట్టి నాకు ఈ యొక్క వీటి మీద ఎక్స్పీరియన్స్ అనేది ఉండి ఉన్నది. కాబట్టి మీరు ఎవరైనా సరే మీ యొక్క బెల్ ఐకాన్ని నొక్కండి. నొక్కడం వల్ల మీకైతే నోటిఫికేషన్ వస్తుంది, తెలియపరుస్తాను. మీరు షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ నొక్కండి, లైక్ చేయండి. Thank you for watching friends.